Welcome to borewell motor repair Vinod Narsapuram. ఈరోజు వీడియో వచ్చి రెండున్నర ఇనప పైపులు క్లాంపుల కింద తుప్పు పట్టి జారి పడిపోయింది. బోరు మొత్తం వచ్చి లోతు మూడు వందల అడుగులు, పైపులు రెండు వందల అడుగుల్లో కనబడుతున్నాయి. మిగిలిన వంద అడుగులు మన రాడ్లు దింపి చిలకల డూము అనే బిట్టు ద్వారా పట్టించి బయటికి తీస్తున్నాము. చిలకల డూము బయటకు వస్తుంది. అక్కడక్కడ మధ్యలో రాళ్ళు పడుతున్నాయి. ఐదు టన్నులు చేను బ్యాగుతో లాగుతూ బయటకు తీస్తున్నారు. పైపులన్నీ ఉప్పదీసాము. లాస్ట్ పైపు మోటార్ బయటకు వస్తుంది. రెండున్నర కుండ్ల పంపు. మనము పనిచేసిన ప్లేసు ఖమ్మం డిస్టిక్కు ఎర్రుపాలెం మండలం జమలాపురము అనే గ్రామం పక్కన పనిచేశాము. Please subscribe and share this video.